నమస్కారం. మన జీవితంలో ప్రతి దశకు దానిదైన అందం, ప్రాముఖ్యత ఉంటాయి. ముఖ్యంగా వృద్ధాప్యం అనుభవంతో కూడిన దశ. ఈ వయస్సులో మనం ఎలా వ్యవహరిస్తామనేది మన చుట్టూ ఉన్నవారి నుంచి మనం పొందే గౌరవాన్ని చాలా ప్రభావితం చేస్తుంది. వయస్సు పెరిగే కొద్దీ శారీరక మార్పులతో పాటు మానసిక, సామాజిక మార్పులు వస్తాయి. ఈ సమయంలో మనం చేసే కొన్ని పనులు లేదా చేయకుండా ఉండే కొన్ని పనులు మన గౌరవాన్ని పెంచుతాయి లేదా తగ్గస్తాయి. ఈ వీడియోలో వృద్ధాప్యంలో మీరు గౌరవంగా, ఆనందంగా జీవించడానికి ఖచ్చితంగా చేయకూడని కొన్ని ముఖ్యమైన పనుల గురించి వివరంగా తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వృద్ధాప్యంలో చాలామంది చేసే పెద్ద తప్పు ఇది. తమ పిల్లలు, కోడళ్లు, అల్లుళ్ళు, మనవళ్ల విషయాల్లో విపరీతంగా జోక్యం చేసుకోవడం. అది అలా కాదు, ఇలా చేయాలి, మా రోజుల్లో అయితే మీరు చేస్తున్నది తప్పు అంటూ సలహాలు, విమర్శలు గుప్పించడం. మీ ఉద్దేశం మంచిదే కావచ్చు, వారికి మార్గనిర్దేశం చేయాలని అనుకోవచ్చు. కాని పరిమితి దాటితే అది జోక్యమే అవుతుంది. ప్రతి చిన్న విషయంలో మీ వేలు పెడితే మీ సలహాలు వినడానికి ఎవరూ ఆసక్తి చూపరు, పైగా చిరాకు పడతారు. ఇది మీపై వారికి ఉన్న గౌరవాన్ని తగ్గిస్తుంది. బదులుగా అడిగితేనే సలహా ఇవ్వడం, వాళ్ల నిర్ణయాలను గౌరవించడం నేర్చుకోండి. వారికి అవసరమైనప్పుడు అండగా ఉండండి, అంతేకాని అధికారం చెలాయించాలని చూడకండి. కొంతమంది వయసు పెరిగే కొద్దీ ప్రతిదానికి ఫిర్యాదు చేయడం అలవాటు చేసుకుంటారు. ఆరోగ్యం బాగోలేదని, నడుము నొప్పి అని, వాతావరణం బాగోలేదని, పక్కింటివాళ్లు బాగోలేదని, ఇలా ఏదో ఒకదానిపై నిరంతరం ఫిర్యాదు చేస్తూ ఉంటారు. ప్రపంచంలో చుట్టూ ఉన్న మనుషుల్లో మంచిని చూడటం మానేసి కేవలం చెడునే పదే పదే మాట్లాడతారు. ఇలాంటి ప్రతికూల ధోరణి మీ చుట్టూ ఉన్నవారిని మీ నుంచి దూరం చేస్తుంది. మీతో మాట్లాడటానికి, సమయం గడపడానికి వారు ఇష్టపడరు. వృద్ధాప్యంలో ఒంటరితనానికి ఇది ఒక ప్రధాన కారణం. బదులుగా మీరు కృతజ్ఞతగా ఉన్న విషయాల గురించి మాట్లాడండి. సానుకూలంగా ఉండటానికి ప్రయత్నించండి. అది మీకు, మీ చుట్టూ ఉన్నవారికి ఆనందాన్నిస్తుంది. శారీరకంగా కాస్త బలహీనపడటం సహజమే. అయితే కొందరు చేయగలిగిన చిన్న చిన్న పనులకు కూడా ఇతరులపై ఆధారపడతారు. ఉదాహరణకు, దగ్గరలో ఉన్న వస్తువు తీసుకోవడం లేదా సొంతంగా టీ కప్పు పట్టుకోవడం వంటివి కూడా చేయకుండా ఇతరులను పిలవడం. ఇది కేవలం బద్ధకం కావచ్చు లేదా తమపై ఇతరుల దృష్టి పడాలని కావచ్చు. కాని అవసరం లేకపోయినా నిరంతరం ఆధారపడితే మీపై ఇతరులకు చులకన భావం ఏర్పడుతుంది. మీరు భారంగా మారారని భావిస్తారు. మీ పనులు మీరు చేసుకోగలిగినంత వరకు చేసుకోండి. చురుకుగా ఉండటానికి ప్రయత్నించండి. చిన్న చిన్న పనులు మిమ్మల్ని ఆరోగ్యంగా, స్వతంత్రంగా ఉంచుతాయి. మా రోజుల్లో అలా ఉండేది, ఇప్పుడు అంతా పాడైపోయింది, ఈ కొత్త పద్ధతులు అస్సలు బాగోలేవు. ఇలా నిరంతరం గత వైభవాన్ని స్మరించుకుంటూ ప్రస్తుత కాలానికి, పద్ధతులకు దూరంగా ఉండేవారు కొందరు. సాంకేతికతను నేర్చుకోవడానికి ఇష్టపడకపోవడం, కొత్త ఆలోచనలను స్వీకరించకపోవడం వంటివి చేస్తారు. ప్రపంచం మారుతోంది. మీరు ఆ మార్పులకు దూరంగా ఉంటే మీ చుట్టూ ఉన్నవారితో కనెక్ట్ కాలేరు. ముఖ్యంగా యువతరం మిమ్మల్ని పాతకాలం మనుషులుగా చూస్తుంది. గత స్మృతులను నెమరువేసుకోవడం మంచిదే, కాని వర్తమానంలో జీవించండి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నించండి.
సాంకేతికతను అర్థం చేసుకోండి. ఇది మిమ్మల్ని యువతరంతో కలుపుతుంది, గౌరవాన్ని పెంచుతుంది. వయసు పెరిగే కొద్దీ డబ్బు విషయంలో అతి జాగ్రత్తగా ఉండటం, ఖర్చు పెట్టడానికి ఇష్టపడకపోవడం కొందరిలో కనిపిస్తుంది. భవిష్యత్ భద్రత కోసం డబ్బు పొదుపు చేయడం మంచిదే. కానీ అవసరాలకు కూడా ఖర్చు పెట్టకపోవడం, చుట్టూ ఉన్నవారికి చిన్న సహాయం చేయడానికి కూడా వెనుకాడటం పిసినారితనాన్ని సూచిస్తుంది. ఇది మీపై చెడు అభిప్రాయాన్ని కలిగిస్తుంది. వృద్ధాప్యంలో ధనవంతులైనా కాకపోయినా కాస్త దాతృత్వం కలిగి ఉండటం, అవసరమైన వారికి చిన్న సహాయం చేయడం, పిల్లలు, మనవళ్లకు ప్రేమతో చిన్న బహుమతులు ఇవ్వడం వంటివి మీపై వారికి అభిమానాన్ని, గౌరవాన్ని పెంచుతాయి. డబ్బు మాత్రమే కాదు, మీ సమయాన్ని, జ్ఞానాన్ని కూడా ఇతరులతో పంచుకోవడం దాతృత్వమే. కొంతమంది వృద్ధాప్యంలో తమ శరీరాన్ని, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. వ్యక్తిగత శుభ్రత పాటించకపోవడం, అనారోగ్యాన్ని లెక్క చేయకపోవడం వంటివి చేస్తుంటారు. ఇది కేవలం వారి ఆరోగ్యాన్నే కాకుండా వారి చుట్టూ ఉన్నవారిపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోకపోతే ఇతరులు మిమ్మల్ని గౌరవించడం కష్టమవుతుంది. క్రమం తప్పకుండా స్నానం చేయడం, శుభ్రమైన దుస్తులు ధరించడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, వైద్యుల సలహా మేరకు నడుచుకోవడం చాలా ముఖ్యం. మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటేనే ఇతరులు మిమ్మల్ని గౌరవిస్తారు. కొంతమంది వృద్ధాప్యంలో ఎక్కువగా ఖాళీగా ఉండటం వల్లనో ఏమో ఇతరుల గురించి గాసిప్స్ చెప్పడం, లేనిపోనివి కల్పించి చెప్పడం, లేదా ఎప్పుడూ ఎవరి గురించో చెడుగా మాట్లాడటం అలవాటు చేసుకుంటారు. ఇది మీ వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తుంది. మిమ్మల్ని నమ్మడానికి, మీతో మనసు విప్పి మాట్లాడటానికి ఎవరూ ధైర్యం చేయరు. మీ మాటలకు విలువ ఉండదు. ఇతరుల వ్యక్తిగత విషయాలను గౌరవించండి. సానుకూల విషయాల గురించి మాట్లాడండి. నిర్మాణాత్మక చర్చలలో పాలుపంచుకోండి. మీ మాట మంచిని పంచేదిగా ఉండాలి, చెడును కాదు. వయసు పెరిగింది కదా అని ఇంట్లో, సమాజంలో తమకు ఏ బాధ్యత లేదని భావించడం, కేవలం ఇతరుల సేవలను ఆశించడం సరికాదు. మీరు చేయగలిగినంతలో ఏదో ఒక పాత్ర వహించండి. ఉదాహరణకు, మనవళ్లకు కథలు చెప్పడం, చిన్న చిన్న ఇంటి పనులు చేయడం, మీ అనుభవంతో కుటుంబానికి లేదా సమాజానికి మార్గనిర్దేశం చేయడం వంటివి చేయవచ్చు. మీరు కూడా ఏదో ఒక రూపంలో తోడ్పడుతున్నారని తెలిస్తే మీపై గౌరవం పెరుగుతుంది. మీరు కేవలం ఆధారపడేవారని భావిస్తే మీ విలువ తగ్గుతుంది. చూశారు కదా, వృద్ధాప్యంలో గౌరవాన్ని పొందడం అనేది వయసుపై కాదు, మీ ప్రవర్తనపై ఆధారపడి ఉంటుంది. ఇతరుల విషయాల్లో అతి జోక్యం చేసుకోకపోవడం, సానుకూలంగా ఉండటం, స్వతంత్రంగా జీవించడానికి ప్రయత్నించడం, మార్పులను అంగీకరించడం, దాతృత్వంగా ఉండటం, ఆత్మశుభ్రత పాటించడం, ఇతరుల గురించి మంచిగా మాట్లాడటం, ఏదో ఒక పాత్ర పోషించడం, ఈ పనులు చేయకుండా ఉండటం ద్వారా లేదా వీటిని ఆచరించడం ద్వారా మీరు వృద్ధాప్యంలో కూడా గౌరవంగా, సంతోషంగా జీవించవచ్చు. గుర్తుంచుకోండి, వయస్సు కేవలం ఒక సంఖ్య మాత్రమే. మీరు మీ జీవితాన్ని ఎలా జీవిస్తారనేది ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చిందని, ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మరెన్నో మంచి వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.